హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము కందిపప్పుని ఉడికించకుండా ఇడ్లీలోకి sambar ని ప్రిపేర్ చేసుకుంటున్నాం. హోటల్ వాళ్ళు తయారు చేసే ఈ sambar ని మనము పదే పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ sambar ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. అలానే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి. ముందుగా ఈ టేస్టీ అయిన sambar ని తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక పెనం పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 వెల్లుల్లిపాయలు తీసుకుని పొట్టు తీసేసి వాటిని ఇలా దంచుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ఈ వెల్లుల్లి కూడా వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడానికి ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ ఉల్లిపాయలు అంతా చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటో కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఈ టమాటో వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ టమాటో మనకు ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ఈ లోపల ఇలా ఒక బౌల్ తీసుకుని కొద్దిగా చింతపండు అలానే వాటర్ వేసుకుని చింతపండు నానబెట్టుకోవాలి. అలానే ఇంకొక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్లు దాకా శనగపిండి వేసుకోవాలి. ఇలా ఈ శనగపిండిలోకి వాటర్ వేసుకొని ఇందులో ఎక్కడ కానీ ఉండలు లేకుండా ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకొని కాసేపు పక్కన పెట్టుకుందాం. ఈ లోపల ఈ టమాటో కూడా బాగా మెత్తబడిపోయింది కదా. ఇలా ఒకసారి అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ దాకా కారం, 1 టీ స్పూన్ దాకా ఇందులోకి sambar పొడి వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మనము ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం తీసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇలా ఈ చింతపండు రసం వేసుకున్న తర్వాత మనం ముందుగానే శనగపిండిని కలిపి పెట్టుకున్నాం కదా, ఆ శనగపిండి వాటర్ కూడా ఇందులోకి వేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి 2 కప్పుల దాకా వాటర్ వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ముందుగా ఉల్లిపాయని ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కాస్త చూసుకొని వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 2 నిమిషాల పాటు మూత పెట్టేసి కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, మనకి sambar అనేది తయారైపోయింది. ఇప్పుడు ఇందులోకి చివరిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలానే కొద్దిగా బెల్లం వేసుకొని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, పదే పది నిమిషాల్లో మనం ఈ sambar ని తయారు చేసుకున్నాం. కందిపప్పును ఉడికించకుండా హోటల్ వాళ్ళు తయారు చేసే ఈ sambar ని ఈజీగా తయారు చేసుకున్నాం కదా. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.